మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ సహకార సొసైటీలో భారీ ఆర్థిక అవకతవకలకు గురైన ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలను అధికారులు త్వరగా రికవరీ చేయాలని ఈ అంశంపై సొసైటీ డైరెక్టర్లు నందు మైపాల్ రెడ్డి, మామిడి సిద్ధరాములు, టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ కోరారు. దుర్వినియోగం జరిగిన మొత్తం రూపాయలను వెంటనే రికవరీ చేయాల్సిందిగా ఉన్నతాధికారులను వారు డిమాండ్ చేస్తున్నారు.
దీనికి ఈ అమౌంట్ తగ్గించుకోవడం జరిగింది. ఫస్ట్ రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు అయింది, తర్వాత ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు అనేది డిక్లేర్ చేయడం జరిగింది. అది అధికారులు డిక్లేర్ చేయడం జరిగింది. తొమ్మిది పది నెలలు అవుతుంది డిక్లేర్ చేసి. ఇక్కడ జరిగేది ఏంటంటే సామాన్యునికి ఒక న్యాయము, డబ్బున్న అది అంటే ఉన్నతునికి ఒక న్యాయంగా జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే భర్త అని జరుగుతుందా అనేది ఉంది. ముఖ్యంగా ఇక్కడ దేవేందర్ రెడ్డి గారి గురించి దానికి హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్య పాత్ర వహించిన మైపాల్ రెడ్డి గారు, నందు మైపాల్ రెడ్డి గారు, కోనాపూర్ సొసైటీ మామిడి సిద్ధరాములు గారు హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఇది ఆర్డర్ ఏంటంటే నెల రోజుల లోపల ఖచ్చితంగా ఈ అమౌంట్ రికవరీ చేయాలి, విత్ ఇంట్రెస్ట్తో సహా చేయాలని ఉన్నది. దీంట్లో అధికారులు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే పదివేలు ఐదు వేలు ఉన్నోళ్ళను ఫ్లెక్సీలు వేసారు. కోట్ల కోట్ల రూపాయలు రైతులకు చెందాల్సిన వాళ్లకు ఎందుకు న్యాయం చేస్తలేరు? రైతులకు సంబంధించి సుమారుగా ఆరు వందల తొంభై మంది రైతులకు న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఇది ఒక కోటి అరవై ఏడు లక్షలు కాదు, దీనికి రెండంతలు మూడంతలు అవుతాయి. వాళ్ళు చేసిన అప్పు దాని మీద మిత్తి అనేది దాంట్లో ఉన్నది. దాన్ని చట్ట ప్రకారం ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే అధికారులను న్యాయబద్ధంగా మీరు న్యాయ ప్రకారం కూడా మీరు చేయాల్సిన బాధ్యత మీరు సరిగా చేయకుండానే చట్టం నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది హైకోర్టు. అంటే సామాన్యునికి మీరు చేయలేరా? సామాన్య వ్యక్తి అడిగితే చేయలేరా? హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చేదాకా కూడా మీరు ఎందుకు ఇప్పటికి కూడా మీరు చేయకుంటే ఈ చట్ట విరుద్ధంగా చేస్తున్నారు. కాబట్టి మీ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము, ప్రజాముఖంగా తీసుకుంటాం, మళ్ళీ చట్టపరంగా కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సామాన్య రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ సామాన్యునికి అందరికీ కూడా సేవ చేయడానికి ముందుంది. రైతులకు సంబంధించి న్యాయంగా రావాల్సిన డబ్బులను ఇప్పేయడానికి ముందుండి ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యాయంగా వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇప్పించే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని సందర్భంగా తెలియజేస్తుంది.
ప్రతి ఒక్కరు తెలిసే అది ఇంతకుముందు ఫ్రాడింగ్ జరిగి జరిగిందని అందరికీ తెలుసు. దానికి రీఎంక్వైరీలు చేసుకుంటే రీఎంక్వైరీలా మరి ఆ రీఎంక్వైరీ చేసిన అధికారులు కోటి అరవై ఏడు లక్షల రూపాయలు ఇక్కడ మిస్అప్లికేషన్ అయిందని చెప్పేసి ఆల్రెడీ రిపోర్ట్ చేయడం జరిగింది. దీనికి మరి ఇచ్చిన కోటి అరవై ఏడు లక్షలు ఇస్తుంటే మరి అధికారులు కూడా డీసీఓ కానీ దాంట్లో ఉన్న అధికారులు మరి ఆ రిజిస్టర్డ్ ఆఫీసర్స్ చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకేమో మరి వాళ్ళకి ఏమైనా చేతి వాటాలు ఉన్నాయేమో మాకు అర్థం అవడం లేదు. మరి దయచేసి ఈ అమౌంట్ను రికవరీ చేయించి ఏదైతే దుర్వినియోగం అయిందో ఆ అమౌంట్ను రికవరీ చేయించేసి మా కోనాపూర్ సొసైటీ ఆరు వందల తొంభై మందికి రైతులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే ఈ అధికారులు నిర్లక్ష్యం చేస్తుంటే మేము ఎంతటికైనా తెగిస్తాం. మేము అవసరం అనుకుంటే కలెక్టరేట్ ముట్టడిస్తాం, రోడ్డు రస్తారోకోలన్నీ ధర్నాలు సొసైటీ అన్ని ముట్టడించి ఈ అధికారుల నిర్లక్ష్యం వలన ఇంత పెండింగ్ పడుతుందని చెప్పేసి మేము దేనికైనా వెనకాల మేము మూడు నాలుగు ట్రాక్టర్ల రైతులను అందరం రైతులను కోనాపూర్ నుండి రైతులందరూ తరలించి కలెక్టరేట్ ముట్టడించి మరి ఇది ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో మేము వాళ్ళు కార్యాచరణ ప్రకటించుకుని ముందు ముందు చేస్తామని.
కోనాపూర్ విలేజ్ నా పేరు my Nandu Mahipal Reddy. నేను పిఎస్ఎస్ డైరెక్టర్ను. నాకు మటుకు డిలే అవుతుంది కాబట్టి అధికారుల నిర్లక్ష్యం వల్ల డబ్బులు కోటి అరవై లక్షలు అయింది. అయితే అది అప్పటి నుంచి హైకోర్టులో తిరుగుతూ ఉన్నాము. దాన్ని ఎప్పుడు అధికారులు పట్టించుకోలేదు. దాన్ని తగు చర్యలు తీసుకోవాల్సింది కానీ హైకోర్టు నుంచి మాకు ఆర్డర్ కాపీ వచ్చింది. అది జరిగింది.